ఎట్లా మీరు ఇవన్నీ చేయించారు? వీటికి అన్నిటికీ జవాబు మీరు చెప్పిందే. మీరు చేసిన పనులే ఇప్పుడు మీరు చేస్తున్నారు అనుకుంటున్నారు. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేయనిస్తే చేస్తారు అని నేను మొదటి రోజు నుంచి చెప్తున్నాను, ఈ రోజు కూడా చెప్తున్నాను. పోలీసులు వాళ్ళ పని వాళ్ళని చేయనివ్వండి. Do not influence police. ఇంకా యాప్ గురించి మాట్లాడతారు, అసలు అర్థం ఉందా ఆ మాటలకి? This no point actually talking about lot of those things. అంటే పాత పులివెందుల అంటే ఇవన్నీ జరిగేలా మీ కంట్రోల్లో ఉండి మీ బెదిరింపులకి లొంగిపోయే ఆఫీసర్స్ కావాలనా? I want change in Pulivendula. పులివెందుల్లో మార్పు జరగాలి. ఇంకొక విషయం, ఇంకో వీడియో ఆ రోజు నేను వచ్చింది వచ్చేసి కొందరిని వైఎస్ఆర్సీపీ వాళ్ళకి దెబ్బలు తగిలాయి అని చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి ఊరంతా ధర్నా చేశారు. గుడ్, ఎక్కడైనా కానీ తప్పు జరిగితే you have to protest. మరి తప్పు జరిగిందా లేదా you have to give the independence to the police to do their job. Okay, పోలీస్కు వాళ్ళ స్వేచ్ఛ ఇవ్వాలి, వాళ్ళు కరెక్ట్గా పనిచేయగలిగేలా. ఆ రోజు వివేకానంద రెడ్డి గారు చనిపోయిన రోజు ఇక్కడే బాడీ ఉండింది. ఈ నుంచి సమాధి దగ్గరికి తీసుకెళ్లారు. నేను ఊర్లో కొంచెం తిప్పి సమాధి దగ్గర తీసుకెళ్తారు అన్నది ఎక్స్పెక్ట్ చేశాను, అదే అడిగాను. అప్పుడు మా అన్నగారు అన్నారు, లేదు ఎక్కువ తీసుకెళ్తే ప్రజలు ఎక్కువ మంది ఉండరు, చాలా పల్చగా ఉంటే చూడడానికి బాగుండదు, will take the shortest route possible. Come on, ఆ ఇన్సిడెంట్కి మొన్న జరిగిన ఇన్సిడెంట్కి చూడు డిఫరెన్స్. మొన్న ఎవరికి దెబ్బలు తగిలాయని చెప్పి ఊరేగింపు, ఆ రోజు మర్డర్ జరిగితే the shortest possible distance, వచ్చే వాళ్ళని కూడా రానికుండా ట్రై చేశారు, are at least ఆ సిచ్యుయేషన్ క్రియేట్ చేశారు. అంటే అప్పుడు మీరు చేయించారు కాబట్టి you are down playing everything.
పాత పులివెందుల లేకుండా కొత్త పులివెందుల ఉండాలి. ఆ కొత్త పులివెందుల్లో హత్యా రాజకీయాలు ఉండకూడదు. హింస లేని ప్రదేశంగా ఉండాలి. బెదిరింపులు లేకుండా న్యాయం, ధర్మం ఉండే ప్రదేశంగా ఉండాలి. ఎక్కడైతే పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేయగలిగేలా, భయం లేకుండా పని చేయగలిగేలా ఉండాలి. That is the Pulivendula we want. ఈరోజు వైఎస్ వివేకానంద రెడ్డి గారి బర్త్డే. ఈరోజు ప్రొద్దున్నే కూర్చొని ఆలోచిస్తుంటే నాన్న గుర్తొస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? అగైన్ ఆడ టేబుల్ దగ్గర ఒక ప్లేస్ ఉంది. అక్కడ కార్డ్స్ అన్ని, వెడ్డింగ్ కార్డ్స్ ఎవరైనా ఇన్వైట్ చేస్తే వచ్చి పర్సనల్గా ఇచ్చినా, ఆయన చేతికి ఇచ్చినా, లేకపోయినా ఆయన లేకున్నప్పుడు ఇంట్లో వదిలిపెట్టినా అన్ని వెడ్డింగ్ కార్డ్స్ జాగ్రత్తగా అరేంజ్ చేసుకుంటాడు. డేట్ వైజ్ నెల రోజుల ముందు ఇచ్చినా, వారం రోజుల ముందు ఇచ్చినా కరెక్ట్గా డేట్ పెట్టుకుంటాడు. సో that ఆ రోజు ప్రొద్దున్నే, ఈరోజు పెళ్ళిళ్ళు ఉంటే గన ప్రతి పెళ్ళి అటెండ్ అయ్యేదానికి ఎట్లా పోవాలా అని ఒక రూట్ మ్యాప్ ప్లాన్ చేసుకొని అన్ని ఈవెంట్స్కి అటెండ్ అయ్యేలా, పెళ్ళిళ్ళు కానీ వేరే ఇష్యూస్. నాన్న హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇది అబ్జర్వ్ చేసేదాన్ని. ఎవరెవరి పెటిషన్స్ కానీ రిక్వెస్ట్స్ కానీ ఉంటే అవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాడు ప్రొద్దున్నే. చాలామంది చెప్పేవాళ్ళు, ఎవరైనా వచ్చి ఏమైనా పని అడిగితే కనుక ఆయన వాళ్ళని తీసుకొని వెళ్తారని చెప్పి. వాళ్ళు ఉన్నా లేకున్నా అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకుని ఆఫీసెస్ దగ్గరికి వెళ్ళినప్పుడు he used to submit them. ఎవరైనా కలిసినప్పుడు పలానా మనిషికి జాబ్ కావాలి అని ఆ రిక్వెస్ట్ రెడీగా ఉంటుంది చేతిలో. ఈ మనిషికి మీ కంపెనీలో జాబ్ దొరుకుతుందా, ఇట్లా ఎప్పుడూ ప్రజల గురించే ఆలోచించే మనిషి. పులివెందులకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు కలిసి ఎంతో పనులు చేశారు, ఎంతో మందికి సహాయం చేశారు, ఊరిని బాగుపరిచారు. ఈరోజు ఆయన చేసిన మంచి పనుల గురించి మన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరైనా గుర్తు తెచ్చుకుంటారా? అసలు మర్చిపోయారు. అంటే దానికి అర్థం ఏంటి? ఎందుకు మర్చిపోవాల్సిన పరిస్థితి వచ్చింది? నాన్నని ఎలక్షన్లలో నిలబెట్టద్దు అన్నప్పుడు when he stepped back, he was trying to groom Avinash. అవినాష్ని మంచి లీడర్గా తయారు చేద్దామని ట్రై చేసేవాడు. కానీ ఎందుకో అది వినట్లేదు అని బాధపడేవాడు.
ఎప్పుడూ వాళ్ళు తనని సొంతం చేసుకోలేదు. ఆయన ఎంత కలిసి వర్క్ చేయాలనుకున్నా కానీ they never considered him part of them. అట్లా ఆ చిన్నప్పటి మనిషికి ఈ మనిషికి ఎందుకు అంత తేడా వచ్చింది? బీన్ డన్, ఒక మర్డర్ చేశారు. దీని వెనకాల ఉన్న మనుషుల్ని ఖచ్చితంగా జైలుకు పోతే కానీ, అది మనకి ఎంత క్లోజ్గా ఉన్న మనుషులైనా సరే, for the betterment of the society this has to be done. మనకి న్యాయం, ధర్మం అన్న దాని విలువ ఉండాలంటే ఇది జరగాల్సిందే. ఈరోజు సుప్రీంకోర్టులో 15 కేసులు ఉన్నాయి, హైకోర్టులో ఒక అర డజన్ కేసులు ఉంటాయి, సిబిఐ కోర్టులో ఒక 3 కేసులు ఉంటాయి. ఈ పోరాటం జరుగుతుంది. న్యాయం ఖచ్చితంగా will come. Justice is delayed but will not be denied. So ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉంది. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుంది.
కానీ ప్రభుత్వం పైన అంటే.
వైసీపీ శ్రేణుల ఆరోపణ నేను కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తేలేదని. వావ్, 5 సంవత్సరాలు గవర్నమెంట్లో ఉండి ఈ కేసులంతా నీరుగార్చిక ఎక్కడ చేయాల్సిన అరాచకాలన్నీ చేసి అందరినీ విట్నెసెస్ని థ్రెటన్ చేసి ట్యాంపర్ చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు చేయట్లేదని అడుగుతుందా? ఇన్వెస్టిగేషన్ సిబిఐ చేస్తున్నారు. Need to put pressure on CBI to reopen the investigation and that is sub judice.
madam, ఇంకో చిన్న Madam, ఇంకో క్వశ్చన్ మేడం.